హాయ్ ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చిరుధాన్యాలతో అయితే multigrain atta అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ multigrain atta అనేది మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. గోధుమలు, రాగులు, సజ్జలు, జొన్నలు, పచ్చి పెసలు, అదే గ్రీన్ మూంగ్ దాల్ అంటాం కదా అవి, కొమ్ము శనగలు, సోయా, మొక్కజొన్నలు, ఎర్ర గోధుమలు దొరికితే ఆప్షనల్ అండి, లేదంటే లేదు. ఇవైతే సోయాబీన్స్ అంటాం కదా అవి. ఓట్స్ కూడా, ఓట్స్ అనేవి ఇవి మనం ఫైనల్గా ఫ్లోర్ మిల్కి తీసుకువెళ్ళేటప్పుడు తీసుకోవాలన్నమాట. నేనైతే రెండు కేజీల గోధుమలకి సరిపడా తీసుకుంటున్నానండి. ఒక కేజీ గోధుమలకైతే ఎంతెంత రాగులు, జొన్నలు తీసుకోవాలని కూడా చెప్తాను. ఒక కేజీ గోధుమలకి వచ్చి అన్నీ కూడా చిరుధాన్యాలు యాభై యాభై గ్రాములు వేసుకోవాలండి. అంటే పెసలు ఒక యాభై గ్రాములు వేసుకోవాలి, కొమ్ము శనగలు ఒక యాభై గ్రాములు వేసుకోవాలి. ఇది కేజీకి నేను చెప్తుంది లెక్క.
నేను
రెండు కేజీలకు కాబట్టి అన్నీ వంద గ్రాములు తీసుకుంటున్నానండి. ఇక్కడ మొక్కజొన్నలు కూడా వంద గ్రాములు, సోయా వంద గ్రాములు, సజ్జలు కూడా వంద గ్రాములు తీసుకుంటున్నానండి. మనం ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకోవసరం లేదు. అన్నీ ఒక్కొక్క పావు కేజీ తెచ్చుకుంటే మనం రెండు సార్లుగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. అంటే ఎక్కువ ఈ మిల్లెట్స్ ఎక్కువ రేటు ఉంటాయని అలా ఏమీ అనుకోవద్దు. మనం ఇంట్లో చేసుకున్న multigrain atta రుచి చాలా బాగుండిద్దండి. దాంతో రొట్టి చేసిన, పూరి చేసిన, చపాతీ చేసిన, స్నాక్ ఐటమ్ చేసుకున్న, పకోడీ చేసుకున్న, ఇంకా కేక్ చేసుకున్న, దోశలు కూడా వేస్తాను నేను.
ఏదైనా
తీపి దోశలు వేస్తాను, కారం దోశలు వేస్తాను. ఇలా multigrain ఆటాతో చాలా రుచిగా ఉంటాయి. ఓట్స్ కూడా అంతే అండి, ఒక కప్పు తీసుకోవాలి. ఇవి అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్న ఓట్స్. ఇవన్నీ అయితే నీట్గా ఒక రెండు మూడు సార్లు నీట్గా వాటర్తో కడుక్కొని తర్వాత దాన్ని అయితే వాటర్ అన్నీ వార్చేసి ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని ఒక వన్ డే అంతా ఫుల్గా కంప్లీట్గా మనం ఎండకి వదిలేయాలండి. ఎండ కొంచెం తక్కువగా ఉందనుకుంటే రెండు రోజులు ఎండబెట్టండి. వాటర్ డ్రాప్ అనేది ఉండదు, ఎందుకంటే మనకు అసలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి పిండికి. ఇంకా ఫ్లోర్ మిల్కి కూడా తీసుకొచ్చానండి. ఇక్కడ వచ్చి మాకు మొత్తం రెండు కేజీల గోధుమలు, మనం తీసుకున్న చిరుధాన్యాలన్నీ కలిపి ఒక కేజీ అయితే వచ్చిందండి. ఇదైతే రాగులు క్లీన్ చేసే మిషను. ఇక్కడ చూసారు కదా, గోధుమ పిండి కూడా మనకి రెడీ అయిపోతుంది.
కేజీ పిండికి ఐదు రూపాయలు మాత్రమే. నేను తీసుకెళ్ళిన మూడు కేజీలు ఉన్నాయి కాబట్టి పదిహేను రూపాయలు తీసుకున్నారండి. ఇది దోశ పిండి వేసే మిషను, భలే అనిపించింది, అందుకే వీడియో తీశాను. ఇంకా ఈ multigrain atta అయితే మనం ఇంటికి తీసుకురాగానే మూత తీసి కొంచెం సేపు ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకోవాలండి. ఏ పిండి అయినా అంతే, ఏ మనం ఆ మిషన్లో వేసేపటికి చాలా హీట్గా అనిపిస్తుంది. అలానే మూత పెడితే పిండి త్వరగా పాడైపోతుంది.
ఈ పిండి పట్టించేటప్పుడు ఒక చెంచా మెంతులు కూడా వేసుకోవాలండి. దానివల్ల పిండి త్వరగా పురుగు రాకుండా ఉంటుంది.
పిండి
నార్మల్గానే కలుపుకోవచ్చండి. దీంతో దోశలు వేసుకుంటే కూడా చాలా బాగుండిద్ది. ఇంకా రెసిపీస్ కూడా నేను వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మీలో ఎవరైనా గోధుమ పిండి అట్లు తినే వాళ్ళు ఉంటే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇంకా హర్ష అయితే వెయిటింగ్ చేస్తున్నాడు చపాతీ కోసము. చపాతీ కానీ రోటీ కానీ మనకి చాలా స్మూత్గా వస్తాయండి, గట్టిగా వస్తాయని అసలు అనుకోమాకండి. ఎందుకంటే చాలామందికి ఇన్ని జొన్నలు వేశారు, ఇలా అన్నీ ఉన్నాయి కాబట్టి గట్టిగా రావచ్చేమో అనుకుంటారేమో, అలా ఏం ఉండదు. మార్నింగ్ మనం చపాతీ చేసినప్పుడు ఎంత ఫ్రెష్గా స్మూత్గా ఉంటుందో ఈవినింగ్ వరకు కూడా అలానే ఉంటుంది. ఆయిల్ నేను చాలా తక్కువ వేస్తానండి, ఇంకా కొంచెం ఎక్కువ పడిందేమో అనుకుంటున్నాను. ఇదైతే ఆయిల్ లేకుండా అనమాట. రెండు రకాలుగా కూడా మీకు చేసి చూపిస్తున్నాను. ఇది అసలు ఆయిల్ వేయలేదు. ఫస్ట్ మనం ఆయిల్తో చపాతీ కాల్చుకున్నాం కదా, ఇంకా ఆయిల్తోనే రోటీలాగా కాల్చాను అనమాట. దీనికి మనం ఎలాంటి కర్రీస్ తీసుకున్నా కూడా చపాతీ రోటీస్కి బాగుంటాయి కదా. నేనైతే ఆ రోజు ఏమీ చేయలే మార్నింగ్ టైము. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఎక్కువ చపాతీలకి వాటికైతే చా ఎక్కువ ప్రిఫర్ చేసేది అయితే పెరుగులో ఉల్లిపాయ ముక్కలు, కుకుంబరు, జీలకర్ర పొడి కూడా వేసి ఇంకా మిక్స్ చేసి చపాతీకి తింటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఈ multigrain atta అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.